హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో వస్తుంది. నియర్ బై భాష్యం స్కూల్సు, అలానే శ్రీ చైతన్య స్కూల్, ఎస్ఆర్ కాలేజీ నియర్ బై ఉంటాయండి. మొత్తం 4 ఎకరాలు, ఒక ఎకరంలో ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. మీరు వీడియోలో చూస్తున్నది 140 గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. అలానే ఇళ్ళకు ఆనుకొని ఓపెన్ ప్లాట్లు కూడా ఉన్నాయండి. అవి వచ్చి 190 గజాలు, 30 ఎడల్పు, 57 లోతు అండి, 33 అడుగుల రోడ్డు. అలానే మీకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చి 60 అడుగుల రోడ్డు, తర్వాత 40 అడుగుల రోడ్డు అండి, 33 అడుగుల రోడ్డు. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలాలండి ఇవి. మంచి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మెయిన్ రోడ్ నుంచి, ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో వస్తుంది. ఈ స్థలానికి చుట్టుపక్కల భాష్యం స్కూల్సు, అలానే శ్రీ చైతన్య స్కూల్, అలానే ఎస్ఆర్ కాలేజీ కలవండి. ఓపెన్ ప్లాట్ వచ్చి 30 ఎడల్పు, లోతు వచ్చి 57 అండి, 190 గజాలు. తూర్పు ఫేసింగ్ అండ్ పడమట ఫేసింగ్ రెండు అవైలబుల్గా ఉండి 33 అడుగుల రోడ్డు అండి. ఈ స్థలము ఆనుకొని ఇండిపెండెంట్ హౌస్లు ఉన్నాయి. అవి వచ్చి 140 గజాలండి. ఇది 60 అడుగుల రోడ్డు, తార్ రోడ్డు అండి. తార్ రోడ్డు నుంచి 40 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్డు నుంచి 33 అడుగుల రోడ్లు అండి. ఇవి ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. అలానే మనం డూప్లెక్స్ హౌస్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ కట్టుకుంటానికి అనుకూలమైన సౌకర్యం కలదండి. కరెంట్ ఉంది, వాటర్ ఉందండి, రోడ్డు మార్గం కలదు. మంచి ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో వస్తుంది. మొత్తం 45 ప్లాట్లు అండి ఈ వెంచరు. 25 ఏమో ఇండిపెండెంట్ హౌస్లు అండి. ఇంకా కేవలం 10 ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. తూర్పు ఫేసింగ్ అండ్ పడమట ఫేసింగ్ అండి. ప్రతి ప్లాట్ కూడా 30 57 అండి, 190 గజాలు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. Thank you.